కీర్తన గ్రంథములో రెండు కీర్తనలు, 72వ కీర్తన సొలొమోనే రాశాడు. 72వ కీర్తనలో ప్రభావవంతమైన మహిమాన్వితమైన దేవుని రాజ్య ప్రస్తావన మనకు కనబడుతుంది. దేవుని రాజ్యము ఎంత విశేషమైందో, ఎంత శ్రేష్టమైందో రాస్తాడు. ఈ 127వ కీర్తనలో కుటుంబ వ్యవస్థలో ఉన్న శ్రేష్టత రాస్తాడు. కుటుంబ వ్యవస్థ దేవుని దృష్టిలో ఎంత విలువైందో, విశేషమైందో రాస్తాడు. 72వ కీర్తన వెయ్యేళ్ల పరిపాలనలో, రాబోతున్న వెయ్యేళ్ల పరిపాలనలో దేవుడు ఎలాంటి ప్రభావవంతమైన మహిమాన్వితమైన ఆ రాజ్య స్థాపన జరిగించబోతున్నాడో ఆ విషయాలు ఆయన చెప్తా ఉంటారు. ఈ 127వ కీర్తనలో కుటుంబ వ్యవస్థలో ఉన్న శ్రేష్టత.